ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నుంచి మేము వచ్చాము. నా పేరు జిన్కుట్ల భాస్కర్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలంలో జంగబోయినపల్లి అనే గ్రామంలో దుర్గమాత దగ్గరికి వస్తే మాల సోదరులను గుళ్ళోకి రానియలే అని చెప్పేసి నిన్న మన ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో చాలా హల్చల్ జరుగుతుంది. ఆ విషయం తెలుసుకొని మా రాష్ట్ర అధ్యక్షుడు హైకోర్టు అడ్వకేటు మారెడ్డి మోహన్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు స్వయంగా ఆ గ్రామంలో ఏం జరిగింది, సోషల్ మీడియాలో వచ్చింది నిజమా అబద్ధం అని చెప్పేసి ఈరోజు ఆ గ్రామ ప్రజల మధ్యలో మేము వచ్చి విషయం పూర్తిగా తెలుసుకున్నాము. వాళ్ళు చెప్పినటువంటి సమస్యను, వీళ్ళు చెప్పినటువంటి మాల సోదరులు చెప్పిన సమస్యను ఒకసారి విన్నాము. విని అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షుడు మారేడు మోహన్ గారు, అదేవిధంగా అరవింద్ గారు, మా కాకి వినోద్ గారు, అదేవిధంగా యాదవ సంఘం జాతీయ ఉపాధ్యక్షురాలు అక్క కళ్యాణ్ అక్క, ఈ గ్రామ సర్పంచ్ వాళ్ళు బలరాం గారు, యాదవ సోదరులు కాసిం అన్న, అదే మాల సోదరు నుంచి వివక్షకు గురైనటువంటి వ్యక్తి కాసిం కూడా ఇక్కడ ఉన్నాడు. నిజంగా వాస్తవంగా పరిస్థితి జరుగుతుంది కాబట్టి నిజంగా వాస్తవంగా ఇక్కడ ఏం జరిగిందనేది తెలుసుకున్నాము. వాళ్ళందరూ కూడా యాదవ సోదరులు మమ్మల్ని క్షమించండి, ఈ తప్పు జరిగింది, మళ్ళీ ఎప్పుడు జరగనీయనని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి దయచేసి సోదరులారా, దళిత సోదరులను మనం దూరం పెడితే మనకే పెద్ద సమస్య. ఎందుకంటే సమాజంలో ఈ అంటరాంతనము, ఈ అస్పృశ్యత, ఈ వివక్షత, అసమానతలు తొలగాలనే భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 14వ ఆర్టికల్ తర్వాత సమానత్వం పెట్టిండు, అందరికీ భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలని 19వ ఆర్టికల్ పెట్టిండు. కానీ ఆ రోజు అంబేద్కర్ మహాచర్ ఉద్యమం చేసిండు. ఒకటే మాట చెప్పిండు ఆ రోజు, చట్టాల ద్వారా సమాజంలో మార్పు రాదు. కావున ఏ విధంగా అయితే చట్టాల ద్వారా మీకు ఉద్యోగం, విద్య, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మీరు సమాజంలో ఎదిగితే అప్పుడు ఈ సమాజంలో అంటరానితనం, అస్పృశ్యత, వివక్షత, అసమానతలు తొలగిపోతాయని చెప్పాడు. కానీ చట్టంతో ఎప్పుడు మార్పు రాదు. మిత్రులారా, మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటూనే సోదరభావం సమీకరించు, బోధించు, పోరాడమని అంబేద్కరు అందరి కూడా విద్యలో రిజర్వేషన్లు ఎందుకు పెట్టిండంటే, ఈ దళిత సమాజం విద్యాపరంగా ఎదిగినప్పుడు అపారమైనటువంటి జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానం వచ్చిన తర్వాత ఉద్యోగం సంపాదించి ఉన్నతమైన పదవిలో వెళ్తే ఈయన ప్రజలకు మంచి పరిపాలన ఇచ్చి ఈ సమాజంలో ఉన్నటువంటి వివక్షత దూరం అవుతుంది అనేసి ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించిండు. అరే విద్యా ఉద్యోగమే కాదురా బాబు, ఈ దేశాన్ని బహుజనులు మీరు రాజ్యాధికారం రావాలి, మీరు రాజకీయంగా ఎదగాలని చెప్పేసి పార్లమెంటు, లోకసభలో వార్డ్ నెంబర్ నుంచి లోకసభ వరకు రిజర్వేషన్ కల్పించిండు. ఎందుకు కల్పించిండు? 10 సంవత్సరాలు మాత్రమే భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఇచ్చిండు. ఈ 10 సంవత్సరాల్లో దళిత సమాజం మొత్తం కూడా ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతుందని ఇంతమంది సోదరులు, ఇన్ని కులాలు ఉన్నాయి. కులం ఏదైతేంది, కోరేది మోక్షమే. పూచే పువ్వు కులముందా, పండే పంట కులముందా, పారే నీటి కులముందా, వీచే గాలి కులముందా? నింగి నిప్పు నేల గాలి జలం దైవ ప్రసాదం. అది అందరికి అందినప్పుడే జనజీవన వికాసం. కులం ఏదైతేమి అందరం కోరేది ఇదే కదా, భగవంతుని మోక్షం. కాబట్టి ఆ సోదరులను మనం దూరం పెట్టడం వల్ల వాళ్ళు ఈరోజు ఈ రోజు మేము వచ్చినట్టు మేము సూదిలాగా జోడించుకుపోయే ఆర్గనైజేషన్ మాది, కత్తెరలేక కత్తిరించిపోయే సమాజం కాదు మిత్రులారా. ఎందుకంటే దీన్ని రాజకీయంగా చేసి వేరే విద్రోహ శక్తులు వస్తే ఇదే మాలవాడకు పోయి, అరే వాళ్ళు గొల్లోళ్ళు, కమ్మరోళ్ళు, కుమ్మరోళ్ళు మిమ్మల్ని గుళ్ళె రానియనప్పుడు ఆ గుళ్ళకి ఎందుకు పోతారా బాబు? మా చర్చిలో మీకు వివక్షత లేదు, మీరు యేసు ప్రభులకు మారుర్రి అంటారు. రేపు వీళ్ళు కన్వర్టెడ్ క్రైస్తవులు అయినాక ఈ ఊరికి పెద్ద ప్రమాదం. ఎందుకంటే మత మార్పిడి తర్వాత ఏం జరుగుతుందో చదువుకున్న యువకులు అందరికీ తెలుసు. ఈనాడు అఖండ భారత్ కోల్పోయినాం. పాకిస్తాన్ మనదే, ఆఫ్ఘనిస్తాన్ మనదే, భూటాన్ మనదే, మయన్మార్ మనదే, నేపాల్ మనదే, టిబెట్ మనదే, శ్రీలంక మనదే. ఇలా నేపాల్ ఏ విధంగా అయిందో పార్లమెంట్ మీద దాడి జరుగుతుంది. కాబట్టి గ్రామాలలో మీకు సమాన అవకాశం తెలియాలి. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ మన చేతుల్లో లేదు. కేరళలో 40 లక్షల మంది అమ్మాయిలు అపహరణకు జోడయ్యారు. కాశ్మీర్ ఫైల్స్ చూడండి. నాగాలాండ్లో 90% క్రైస్తవులు అయ్యారు. ఎప్పుడైతే ఈ దళిత సోదరులు మతం మారుతారో ఏ రెడ్డి ఉండడు, ఏ కుమ్మరోడు ఉండడు, ఏ కాపోడు ఉండడు. అందరము హిందువులము, మనమంతా బంధువులము. మనందరికీ కన్న తల్లి ఈ భారత మాత. విడిపోతే పడిపోతాం, కలిసి ఉంటే నిలబడతాం. కాబట్టి ఇలా దుర్గామాత ఒక్కటే కాదు, అందరం చేసుకోవాలి. ఎందుకంటే మన హైందవ ధర్మం గొప్పది. నాలుగు వేదాలు, 18 పురాణాలు, 108 ఉపనిషత్తులు, రామాయణము, మహాభారతము, బ్రహ్మసూత్రాలు. ఒక్క వేదం చదవాలంటే 13 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి మీకేం తెలుసు ఇలా వేద వ్యాసులు ఎవరు? తెలుగాయన. వాల్మీకి మనవాడే రాసెను రామాయణం. రాముడు శబరిని అంగిలి కావలించుకున్నాడు విదురుణ్ణి. శబరి ఎంగిలి ఆరగించిన శ్రీరాముని కంటే గొప్ప మీరు ఇలా కులవివక్ష చూపించడానికే? వాళ్ళు మన సోదరులు. నీలోన ఆత్మ, నాలోన ఆత్మ, అంతా పరమాత్మ. అంత పెద్ద ఆదిశంకరాచార్యునికి మాలోడైనటువంటి సత్య హరిశ్చంద్రుడు భగవంతుని కల్పించిండయా. వేదవ్యాసుడు ఇలా 18 పురాణాలు లేకపోతే ఈ జ్ఞానం తెలుసా మనకు? ఏ ఒక్క బ్రాహ్మణుడు రాయలే మనకి ఈ వేదాలు, పురాణాలు. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి అర్థం చేసుకొని హైందవ ధర్మాన్ని కాపాడండి. దళితులు అనటాలకే వేరే అనుకోకండి. నాకు కూడా తెలుసు ఇలా మీరు, నేను పొద్దుగాల హనుమాన్ చాలీసా చదవని బయటికి వెళ్ళను. నేను దళితుని, నేను మాలోని. ఇవాళ ఎవరం పెళ్లి చేసుకున్నా ఓం లక్ష్మీనారాయణాభ్యో నమః, పార్వతీ పరమేశ్వరాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః, శచీపురందేశ్వరాభ్యో నమః, వాణీరన్న గర్భాయతో సహా ఓం అరుంధతి వశిష్ఠాభ్యో నమః అని చెప్తుండు. కాబట్టి మన శ్రీరాముడు వశిష్ఠ మహర్షి అన్నప్పుడు అరుంధతి వండి పెడితే తిన్నదయా? రామునికి లేని కులం మనకెందుకు? ఆ రోజు మహాభారత కాలం జరుగుతుంటాడు. అంత పెద్ద శ్రీకృష్ణుడు మీ యాదవ సోదరుడు అక్కడ పాండవులతో అనుకోకుండా ఇక్కడ కౌరవులతో అనుకోకుండా దాసీపుత్రుడైన విదురుని ఇంట్లో పండుకొని బాస చేసిపోయిండు. కాబట్టి మీరు అందరూ ఈ వివక్షతను దూరం చేసుకొని వాళ్ళు కూడా మన సోదరులను కలుపుకోవాలి. ఏ చట్టం ద్వారా మార్పు రాదు, ఏ చుట్టం కాదు మనకు చట్టం అనేది. మీరు మేము అనేది సోదరభావం కలిసినప్పుడే మనకు అభివృద్ధి చెందుతాం. ఇదే నేను గట్టిపల్లపల్లి, తలకొండపల్లి మండలంలో నేను కూడా ఇలా వేదాలు చదువుకుంటున్నా, నేను కూడా పురాణాలు తెలుసుకుంటున్నా, ఈ ధర్మం తెలుసుకుంటున్నా. నా సోదరులను కూడా మీ మీద దాడి చేయాలంటలేము, కొట్లాడితే వచ్చేది కాదు. కాబట్టి ఈ సమస్యను ఎవరు కూడా పెద్ద చేయొద్దు. యాదవ సోదరులందరూ కూడా మీ అందరికీ పాదాభివందనాలు, ఎందుకంటే తప్పు తెలుసుకున్నారు మీరు. అదేవిధంగా మాల సోదరులు కూడా మీకు ధన్యవాదాలు మిత్రమా. మనందరం కూడా దళితవాదం అని చెప్పేసి చాలా మంది మిత్రులు వస్తారు, రావద్దు. ఎందుకంటే ఇవాళ మేము వస్తాం, రేపు వెళ్ళిపోతాం. రేపు కలిసి ఉంటే నిలబడేటోళ్ళు మీరు, ఊర్లో చూసుకునేటోళ్ళు మీరు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ దుర్గామాతని కాకుండా అందరూ కూడా వినాయక చవితి కానీ దుర్గామాతలు కానీ అన్నీ కూడా 33 కోట్ల దేవతలు ఉన్నారు మనకు, 84 లక్షల జీవరాశులు ఉన్నారు. అరే పందిని వరాహ దేవుడు అంటున్నామయ్యా మనము.
అరే కుక్కను కాలభైరవుడు అంటున్నాము. అరే ఒక మనిషిని మనిషిగా చూడకపోతే ఏంది సమాజం ఎక్కడ పోతుంది? దేశం మొత్తం నాశనమయ్యే పరిస్థితులు ఉంది. 130, 190 దేశాలుంటే ఒక్క భారతదేశం మాత్రమే హిందూ దేశం. ఆల్రెడీ ఇలా ఏడెనిమిది రాష్ట్రాలు మొత్తం మతం మారిపోయారు. ఇలా పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తం క్రైస్తవం మారిపోతుంది. ఈ సోదరులే క్రైస్తవులు అయితే ఊరికి చాలా పెద్ద ప్రమాదం. మా సొంతం గట్టిపల్లి గ్రామంలో సరస్వతి విగ్రహం పెడితే సరస్వతికి ఎవరు చదువు చెప్పినా రానియలేదు. ఎల్లమ్మ ఆట ఆడి నిన్న మన రీసెంట్గా తెలుసుకోండి, ఎల్లమ్మ ఆట ఆడితే మాకు డిస్టర్బ్ అవుతుంది, కంప్లైంట్ ఇస్తుర్రు. కాబట్టి వేరే వాళ్ళు మీ ఊరికి రాకముందుకే మీరందరూ హైందవ సోదరులు కడం కట్టుకోవాలి. శివాజీ మహారాజు 1250 సంవత్సరాలు ఈ దేశం పైన తురుష్కులు, హూణులు, డచ్ వారు, పోర్చుగీస్ వారు, ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించారయ్యా, అణచివేతకు గురి చేసిర్రు. ఇప్పుడు ఈ స్వతంత్రం వచ్చింది. 1857 నుంచి కొత్త 1947 వరకు మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చినాక సోదరభావం రావాలా లేదా? కాబట్టి అందరికీ మీకు పాదాభివందనం చేస్తున్నా. ఈ మిత్రులను మాత్రము మతం మార్చే విధంగా మీరు ప్రయత్నం చేయొద్దు యాదవ సోదరులారా. ఆ యొక్క కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గొల్లవాడికి దర్శనం ఇచ్చినాకనే ప్రపంచానికి దర్శనమిస్తాడు. ఆనాడు అంత పెద్ద రామాయణానికి పెట్టినటువంటి జాంబవంతుడు, జాంబవతిని ఇచ్చిన శ్రీకృష్ణుడు, మీరు మేము ఒకటయా? కాబట్టి ఈ గ్రామ ప్రజలందరూ కూడా అందరూ సామాజిక సమరసతోటి అందరూ మంచిగా ఉండి ఈ సమస్యను ఈ రోజుతోటే ఏ మీడియా రావద్దు, ఏ కుల సంఘాలు రావద్దు, వాళ్ళు వీళ్ళు మీరు కలిసి కూర్చునేటోళ్ళు, కలిసి భోజనం చేసేటోళ్ళు. ఎందుకంటే మాలోడు బొంద తీస్తేనే మీకు అక్కడ జరుగుతుంది, మాదిగోడు డప్పు కొడితేనే అక్కడ పోతుంది. అన్ని కులాల వాళ్ళు ఇలా వడ్డెరోళ్ళు బొట్టు కడితేనే కడుతుంది, ఎవరు కమ్మరోళ్ళు కమ్మరి పని చేస్తే, కుమ్మరోళ్ళు కుమ్మరి పని, అన్ని కులాలు ఉన్నాయి. కానీ ఏనాడు వివక్షత లేదు నాయన. ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక, ఈ మహమ్మదీయులు వచ్చినాక మనకి వివక్ష పెట్టిర్రు. చరిత్ర చదువుకున్న మిత్రులారా, మీరు చాలా న్యూస్ ఛానల్ ఉన్నాయి, మీరు చూసుకొని చరిత్ర తెలుసుకోండి. మహాభారతం, పంచమ వేద సార మహాభారతం. కర్ణుడు దళితుడు అంటారు. అరే నాయన, కుంతీదేవి పుత్రుడు దళితుడు, పాండవులలో ఆయన ఒకడు. కాబట్టి నవగ్రహాల పూజ ఏంది? మన 33 కోట్ల దేవతలు, 80 లక్షల జీవరాశులు. అరే చీమను కూడా మొక్కుతున్నాం. ఈ సోదరుని మనం దగ్గర రానియకపోతే ఏమవుతుంది? వాళ్ళు రేపు పొద్దుగాల వేరే వాళ్ళు వస్తారు, వచ్చి నాయన మిమ్మల్ని గుళ్ళకి రానిస్తలేరు కదా, మీరు మా మతంలో చేరురి, మా దాంట్లో సమానత్వం ఉంటుంది. రేపు పొద్దుగాల ఇది పెద్ద ప్రమాదం. కాబట్టి ఈ యొక్క జగబోయినపల్లి గ్రామ సోదరులారా, మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. ఈ దేశం కోసం, ధర్మం కోసం మనం కట్టుబడి ఉండాలి. దళితులు అన్నట్టలాగే దేశద్రోహులు కాదు. ఈ రోజు, ఆ రోజు మీరు ఎందుకు దూరం పెట్టారు అంటే మీ అందరూ తెలుసు, కరోనా అప్పుడు ఈ దూరం పెడితే ఎంత బాధకు గురయ్యారు ఆ వివక్షత. కాబట్టి వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి సాంఘిక దురాచారాలకు